ఓ మోస్తరు నుండి భారీ సినిమాలు ఏవి సెట్స్ మీదకు వెళ్తున్నా ముందుగా అభిమానులు అడిగే మాట హీరోయిన్ ఎవరు అని. ఆ మధ్య ఏ సినిమా స్టార్ట్ అవుతుందన్నా హీరోయిన్ గా కియారా పేరే వినిపించేది. ఆమె పెళ్లి చేసుకుని సెటిల్ కావడంతో ఆ చప్పుడు కాస్త తగ్గింది. లేటెస్ట్ గా మళ్ళీ అదే హవా కనిపిస్తోంది. ఎక్కడ విన్నా కియారా పేరే.
ఊ అంటావా మామ అంటూ పుష్ప సినిమాలో బంపర్గా క్లిక్ అయింది సమంత చేసిన స్పెషల్ సాంగ్. దాన్ని తలదన్ని సాంగ్ ని సీక్వెల్లో సెట్ చేయాలనేది మేకర్స్ ఐడియా. అందుకే కియారాని అప్రోచ్ అయ్యారంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఆ ప్లేస్ లో జాన్వీని ఆల్రెడీ ఫిక్స్ చేశారన్నది ఇన్సైడ్ సోర్స్. పుష్ప లేకపోతేనేం Vijay cinema greatest of all time గోట్లో special song కి కియారాని అప్రోచ్ అయ్యారనే మాటలు ఎలాగూ ఉన్నాయి. దానికి తోడు తారక్ నీల్ సినిమాలో హీరోయిన్ గాను క్యూట్ కియారానే ఫైనల్ చేశారన్నది టాక్. నార్త్లో ప్రస్తుతం చేస్తున్న సినిమాలతో పాటు హృతిక్ తారక్ వార్ 2 కూడా కమిట్ అయ్యారు ఈ బ్యూటీ. ఇప్పుడు సౌత్లో గేమ్ చేంజర్ ఎలాగూ సెట్స్ మీదుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
రాఖీ భాయ్ యష్ సినిమాలో కియారా నాయిక. చూడ్డానికి సౌత్ గర్ల్లా కనిపించడమే ఆమెకు ప్లస్ పాయింట్ అంటున్నారు క్రిటిక్స్. కమర్షియల్ సినిమా హీరోయిన్ కి కావలసిన లక్షణాలన్నీ పుష్కలంగా ఉండడంతో కియారా ఆఫర్లు వెల్లువెత్తుతున్నాయన్నది వారి మాట.